నయారా नहीं तुम्हारा नाम నయారా నవేరా.
నవేరా.
టెన్ సెకండ్ का बनाना. ఈరోజు హిందూపురం పట్టణంలో దాదాపు సంవత్సరాలుగా ఒక డంప్ యార్డ్ ఇక్కడ ఉన్నది. చాలామంది ఉద్యమకారులు ఉద్యమాలు చేసిన పిమ్మట డంప్ యార్డ్ను గుడ్డుంపల్లికి మార్చడమైనది. కానీ మార్చి ఇక్కడ ఉన్న చెత్తను తీసివేయకుండా అలాగే పెట్టారు. ఇక్కడ దగ్గరలో సర్ సయ్యద్ అహ్మద్ అనే స్కూల్ ఉంది. అక్కడ స్కూల్ పిల్లలు కూడా ఈ యొక్క చెత్త వాసన, దుర్వాసనతో మరియు పొగతో చాలామంది అనారోగ్యానికి కూడా గురయ్యారు. ఇక్కడ కాలనీలు ఉన్నాయి, అహ్మద్ నగర్, సత్యసాయి నగర్, రైహాన్ ఏరియా. అక్కడ కూడా చాలామంది అనారోగ్యానికి గురయ్యారు. కొద్ది రోజుల క్రితం మా స్వర్గీయ రహమాన్ అడ్వకేట్ గారి కుమార్తె మేడం నా- నవేరా రహమాన్ గారు ఈ ఉద్యమంలో పాత్ర వహిస్తూ న్యాయస్థానంలో లోక్ అదాలత్లో పిటిషన్ వేయడమైనది.
మరి ఈ ఉద్యమంలో ఈమె ద్వారా కోర్టు ఆర్డర్ ఇచ్చి ఈ యొక్క చెత్తను తొలగించవలసిందిగా ఆర్డర్ ఇచ్చింది. మరి ఇక్కడ అధికారులు కూడా ఉన్నారు. సార్, స్వచ్ఛ ఆంధ్రానా స్వచ్ఛ ఆంధ్ర అనే ఒక సంస్థ మరియు ఢిల్లీ నుంచి కూడా వచ్చారు. పూర్తి యంత్రాలతో ఇక్కడికి వచ్చి వంద రోజుల లోపల మొత్తం ఈ చెత్తను, ఇక్కడున్న చెత్తనంతటిని దాదాపు వంద రోజుల లోపల క్లియర్ చేస్తామని ఇక్కడ స్వచ్ఛ ఆంధ్ర సంస్థ వారు మరియు అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క చెత్త తొలగించే విషయంలో ఉద్యమించిన ప్రతి ఒక్కరికి చిట్ట చివరిలో ఈమె యొక్క ప్రయోగం, న్యాయస్థానం నుంచి చేసిన ప్రయోగం సఫలమైంది. మరి ఇంతకు ముందు కూడా దాదాపు సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి దాదాపుగా ఈ విషయంలో పోరాటం జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్కరికి ఈ పోరాటంలో పాల్గొన్న వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము సామాజిక సంస్థల తరపున. మరి కోర్టుకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఈ అధికారులు కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క చెత్తను ఎంత త్వరగా అయితే అంత త్వరగా దీన్ని తొలగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.